సాగర్ వల్ల తన ప్రాబ్లం సాల్వ్ అవ్వడంతో సంతోషంగా ఇంట్లోకి వచ్చిన అఖిల సాగర్ సాగర్ అంటూ పిలవసాగింది. శైలజ అప్పుడే తన రూంలోంచి బయటకి వస్తూ, ఇంట్లో లేడు, పొద్దున్నుంచి ఎక్కడి పనులక్కడే ఉన్నాయి, ఎక్కడ బలాదూరుగా తిరుగుతున్నాడో అనగానే ఫక్కున నవ్వుకుంది అఖిల. నా సాగర్ మా కుటుంబాన్ని ఎలా నిలబెట్టాడో చెబితే మా అమ్మ గుండె ఆగిపోద్ది అనుకుని, ఉదయం నుండి రాలేదా అంటే నన్ను పొద్దున డ్రాప్ చేసి ఎక్కడికి వెళ్ళాడో అనుకుని, సరే మమ్మీ నేను ఫ్రెష్ అయి వస్తాను అంటూ గదిలోకి వెళ్లి సోఫాలో కూర్చుంది. అక్కడ టిపాయ్ మీద ఫ్లవర్ బొకేతో పాటు ఒక గిఫ్ట్ బాక్సు కూడా ఉంది. ఆశ్చర్యంగా అది తీసుకుని చూస్తే, అందమైన అఖిలకి నేను ఇస్తున్న మొదటి గిఫ్ట్ అని రాసి ఉంది. అఖిల మొహంలో చిన్న చిరునవ్వు. ఇది సాగర్ పంపించి ఉంటాడా అని ఓపెన్ చేసింది. అందులోని విక్టోరియా నెక్లెస్ మిరుమిట్లు గొలుపుతూ ఉంది. మనసులో ఏదో ఒక మూలన చిన్న శంక, ఇది రానా మల్హోత్రా పంపించినది కాదు కదా అని చేతిలోకి తీసుకుని చూసింది. అది ఖచ్చితంగా చాలా ఖరీదైనది అని అర్థమైంది. వాళ్ళమ్మని పిలుస్తూ మమ్మీ మమ్మీ అని గట్టిగా పిలిచింది. ఏంటే అసలే తలనొప్పిగా ఉంటే నీ గోలా అని విసుక్కుంది శైలజ. నా రూంలోకి గిఫ్ట్ బాక్స్ ఎలా వచ్చింది, ఎవరిచ్చారు అని అడిగింది. ఇందాకే ఎవరో డెలివరీ బాయ్ ఇచ్చి వెళ్ళాడు, అయినా ఎందుకు అడుగుతున్నావు, ఏముందందులో అని అన్నది శైలజ. ఇంత కాస్ట్లీ గిఫ్ట్ డెలివరీ బాయ్ తెచ్చాడా అని, ఏం లేదులే మమ్మీ, నువ్వైతే త్వరగా రెడీ అవు, సురేఖ ఆంటీ ఇంటికి పార్టీకి వెళ్ళాలి అంటూ అఖిల తన రూంలోకి వెళ్ళింది రెడీ అవ్వడానికి. అఖిల శారీ కట్టుకుని రెడీ అవుతుంటే శైలజ వచ్చి, శారీలో చాలా బాగున్నావు బేబీ అంటూ అక్కడే ఓపెన్ చేసిన గిఫ్ట్ బాక్స్లో ఉన్న డైమండ్ నెక్లెస్ తీసి అఖిలకి వేసి, అద్భుతంగా ఉంది, నీకోసమే అన్నట్టు అన్నది శైలజ. నిజంగా ఆ ఇద్దరికీ దాని నిజమైన ధర ఎంతో తెలియదు. ఇద్దరూ పార్టీకి బయల్దేరారు. ఫంక్షన్కి వచ్చిన అఖిలని శైలజ వల్ల అత్త ఆట పట్టిస్తున్నట్టుగా, ఏంటి అఖిల నువ్వు కూడా ఇంతలేటా అన్నది సురేఖ. సురేఖ కూతురు శ్రీలేఖ తల్లి మాటలు అందుకుంటూ, నేను ఫోన్ల మీద ఫోన్లు చేశా కాబట్టి వచ్చింది, లేదంటే ఏదో కారణం చెప్పి తప్పించుకునేది అన్నది. దానికి అఖిల ఆపవే అంటూ దగ్గరికి వెళ్ళింది. శైలజ మాత్రం పలకరించకుండా వెళ్ళి దూరంగా కూర్చుంది. సురేఖ శైలజ వైపు చూస్తూ అఖిలతో, అఖిల నాదే తప్పు, గతంలో నేను మీ అమ్మతో సరిగ్గా ప్రవర్తించలేదు అన్నది. అప్పుడే అక్కడికి అఖిలకి శ్రీలేఖకి కజినైన స్వరూప్ వచ్చాడు. అతడు ముక్తాదేవికి గారాల మనవడు. చిన్నతనంలో బిజినెస్లో బాగా ఎదగడంతో అతనిలో ఒక అహంకార ధోరణి కనిపిస్తూ ఉంటుంది. అతను అఖిలని చూసి దగ్గరికి వచ్చి వెక్కిరింతగా, హే అఖిల, ఎలా ఉన్నావ్, నీ యూజ్లెస్ ఎక్కడ అనగానే అఖిలకి కోపంతో ముఖం ఎర్రబారిపోయింది. అయినా సాగర్ని పెళ్లి చేసుకున్నాక సంతోషంగా ఎలా ఉంటావులే అంటూ హేళనగా అన్నాడు. పెళ్లి అయ్యాక ఇలాంటి మాటలు వినాల్సి వస్తుంది అని అఖిల ఫంక్షన్స్కి వెళ్లడమే మానేసింది. కాని ఇది మూడు నెలలకి ఒకసారి అందరూ ఖచ్చితంగా కలవాలి అని ముక్తాదేవిగారి ఆజ్ఞ ఉండడం వల్ల రాక తప్పలేదు. అయితే అఖిల మెడలో మెరిసిపోతున్న డైమండ్ నెక్లెస్ చూసి స్వరూప్ అఖిల వైపు తిరిగి, భర్త డూప్లికేట్, మెడలో నెక్లెస్ డూప్లికేట్ అన్నాడు స్వరూప్. దానికి అఖిల, నీకేమైనా కళ్ళకి సైట్ వచ్చిందేమో చూయించుకో, ఇది రియల్ డైమండ్ నెక్లెస్ అన్నది. స్వరూప్ నవ్వుతూ, నైస్ జోక్, అది ఒరిజినల్ కావాలి అంటే కోట్ల రూపాయలు. ఇప్పుడు నీకున్న ఆస్తికి దాన్ని తాకడమే గొప్ప. ప్రపంచంలోనే ఖరీదైన డైమండ్ నెక్లెస్ అది. అది నీ దగ్గరుందంటే అది డూప్లికేట్. అది కొనాలని ఆరు నెలలు ట్రై చేస్తే నాకే దొరకలేదు అని నవ్వసాగాడు. నమ్మకపోతే మానేయ్, నీ నమ్మకం ఎవడికి కావాలోయ్ అని ఆ పక్క నుండి గొంతు వినిపించడంతో అందరూ అటు తిరిగారు. ర్యాంప్ మీద మెల్ మోడల్లా ఉన్న సాగర్ నడుచుకుంటూ అక్కడికి వచ్చాడు. అతని ఒంటి మీద ఉన్న ఖరీదైన తివారీ సూట్ని చూసి స్వరూప్ ఉండబట్టలేక, ఇంత ఖరీదైన తివారీ సూట్ నీకెక్కడిది అన్నాడు. అదేం పిచ్చి ప్రశ్న బ్రదర్, ఇది చూసి నీ కళ్ళు బైర్లు కమ్మి పిచ్చిగా వాగుతున్నావు, తగ్గిపోద్దిలే నిదానంగా అని, ఎవరినీ తక్కువ అంచనా వేయకూడదు బ్రదర్ అని అతని సూట్ గుండీ పెడుతూ అలా సాగర్ కూడా అనడంతో స్వరూప్ కొయ్యబారిపోయాడు. అప్పుడే అక్కడికి ముక్తాదేవి వచ్చింది. ఆమె సాగర్ని చూడగానే తన ముఖంలో ఉన్న నవ్వుని ఆపేసింది. సాగర్ అంటే ఆ కుటుంబంలో ఎవరికీ ఇష్టం లేదు. ముక్తాదేవి స్వరూప్ని దగ్గరికి తీసుకుని డైనింగ్ టేబుల్ వైపుకి వెళ్ళింది. అందరూ డైనింగ్ టేబుల్ దగ్గర డైనింగ్కి కూర్చున్నారు. ముక్తాదేవి అందరినీ ఉద్దేశిస్తూ, మీకు స్వప్నలోక్ మీడియా గురించి తెలిసే ఉంటుంది. One of the prestigious media company. ఏ కంపెనీతో కొలాబరేట్ అవ్వడానికి చాలా నెలలుగా ప్రయత్నం చేస్తున్నాం, కానీ అవ్వలేకపోయాం. కానీ అది మన చేతికి ఖచ్చితంగా వస్తుంది అన్నది కన్నింగా. సాగర్ మనస్సులో నవ్వుకున్నాడు. స్వరూప్ ఉండబట్టలేక, ఎలా నానమ్మా అన్నాడు. నా ఇన్ఫార్మర్లు చెప్పారు, ఎవరో కొత్త సీఈఓ రాబోతున్నాడంట, నీ ఏజ్ గ్రూప్ ఉండవచ్చు, యంగ్ అండ్ డైనమిక్ అని చెప్పారు. మనం అతన్ని మచ్చిక చేసుకుంటే ఆ మీడియాతో మన కొలాబరేట్ ఈజీ అవుతుంది. అతన్ని మన కంట్రోల్లోకి లాగితే మన కంపెనీ స్థాయి పెరుగుతుంది అన్నది సంతోషంగా. అది విన్న సాగర్ మనస్సులో, వీళ్ళంతా ఫ్లడ్ లైట్లు వేసిన గ్రౌండ్లో దోబూచులాట ఆడుతున్నారు అనుకున్నాడు. తానే కొత్త సీఈఓ అనే విషయం ఇక్కడ ఎవరికీ తెలియదు అని కూడా తెలుసు సాగర్కి. ముక్తాదేవి కంటిన్యూ చేస్తూ, స్వప్నలోక్ మీడియా కొత్త సీఈఓతో మాట్లాడటానికి ఎవరు వెళ్తారు అంటూ ఆమె చేయి స్వరూప్ దగ్గర ఆగింది. స్వరూప్, నువ్వే డీల్ సెట్ చేయాలి అన్నది. స్వప్నలోక్ మీడియా సీఈఓ సాగర్ అని వీళ్ళకి తెలుస్తుందా? స్వరూప్ సాగర్ విశ్వరూపాన్ని తట్టుకోగలడా? తన అల్లుడి ఐశ్వర్యం చూస్తే శైలజ రియాక్షన్ ఎలా ఉంటుంది? వీటన్నింటికీ సమాధానం కావాలంటే వినండి pocket FM.